నా పేరు అభిషేక్ సింగం సెట్ అండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ అయిపోయిన తర్వాత కెరీర్ కౌన్సిలింగ్ తెలుసుకొని నేను ఎంపీసీయా, బైపీసీయా, లేకపోతే సిఈసీయా, హెచ్ఈసీయా ఇలా వెళ్ళగలిగితే వాళ్ళకి ఇంకా రైట్ ఆపర్చునిటీస్ ఉంటాయి. అండ్ దాని తర్వాత ఒక నది కాదు ఇంటర్ కనీసం, కానీ ఇంటర్ కూడా కాదు కనీసం డిగ్రీయో అంటే అంటే దీంట్లో ఎంత తొందరగా తెలుసుకుంటే అంత ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, తెలుసుకోవాలని చెప్పారు, ఎలా తెలుసుకోవాలో చెప్పలేదు.
వండర్ఫుల్. నేనే కాదండి, ఈరోజు ఏదో నేను చెప్తున్నా నా దగ్గరికి మీరు రావాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే ఎక్కడైనా సరే కెరియర్ కౌన్సిలింగ్ ఒక కెరియర్ కౌన్సిలర్ దగ్గర, అంటే నాలాంటి కెరియర్ అనలిస్ట్ అంటాం మనం, నాలాంటి కెరియర్ అనలిస్ట్ దగ్గర మీరు కెరియర్ కౌన్సిలింగ్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు చాలామంది అనుకుంటారు సార్ మరి తీసుకోవాలంటే ఎలా అంటారు. ఇది కెరియర్ కౌన్సిలింగ్ అనేది complete online process.
Okay.
Just call చేసి సార్ నా కెరియర్ కౌన్సిలింగ్ కావాలి అంటే మనం ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో చెప్తాం. దాని తర్వాత వాళ్ళకి ఒక చిన్న హాఫ్ అన్ అవర్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ దాని మీద మనం పోస్ట్ కౌన్సిలింగ్ చేస్తాం. ఈ కంప్లీట్ చేసిన తర్వాత పిల్లవాడికి ఒక అవేర్నెస్ వస్తుంది.
పిల్లలు మారాలి అంటే పిల్లలు మారాలా, పేరెంట్స్ మారాలా?
ఈరోజు మనిషి ఏదైనా సరే తొందరగా నేర్చుకునేది ఏంటి అంటే చూడడం వల్ల, విజన్ వల్ల. ఈరోజు మనకి ఎంత మంచి బుక్ ఇచ్చి నువ్వు చదవమన్నా చదివితే పక్క రోజు గుర్తుండదు. అదే ఆ బుక్ని ఒక సినిమా రూపంలో చేస్తే, ఒక బాహుబలి సినిమా ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా మర్చిపోం, రైట్?
మర్చిపో.
అంటే ఇది చాలా పవర్ఫుల్, విజన్ అనేది చాలా పవర్ఫుల్. అంటే ఈరోజు తల్లిదండ్రులు ఆ మాల నా దగ్గరికి వచ్చి చెప్తున్నాడు, సార్ మా పిల్లోడు అసలు మాట విన్నాడు సార్, మా పిల్లోడు మాట విన్నాడు సార్. మీ పిల్లవాడు మాట వినడు కాదు, మీ పిల్లవాడు వినే విధంగా మీకు చెప్పడం రాదు అంటాను. అంటే పిల్లలు ఎప్పుడూ కూడా చెప్తే వినరు, చేస్తే చూసి నేర్చుకుంటారు, రైట్?
ఓకే.
అలా మనం హ్యూమనే, ప్రతి ఒక్కరు కూడా విజువల్గా ఏదైతే మన ముందు కళ్ళ ముందు ఉంటుందో అది ఎప్పుడైతే పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి వాళ్ళు స్టార్ట్ చేస్తారు.
ఓకే.
అలా మీరు చెప్పినట్టు తల్లిదండ్రులే మారాలి. ఈ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ జరుగుతుందా అన్న, కానీ నా కళ్ళ ముందే జరిగింది, జరిగింది అన్నారు. ఈ స్కూల్లో టీచర్స్ మీటింగ్ జరుగుతుందా అన్న, జరుగుతుంది. మరి ఈ స్కూల్లో స్టూడెంట్స్ మీటింగ్ జరుగుతుందా అని అడిగా. వాళ్ళు ఆలోచిస్తున్నారు. అదే దాంట్లో నన్ను క్వశ్చన్ అడిగారు, ఏమని, స్టూడెంట్ మీటింగ్ అవసరం ఎందుకు, పేరెంట్స్ టీచర్స్ ఉండాలి, మేము డిసైడ్ చేసుకుని వాళ్ళకి టీచ్ చేయాలి, స్టూడెంట్ మీటింగ్ అక్కడ స్టూడెంట్స్ మీటింగ్ ఎందుకు అని అని అడిగారు.
నేను కూడా అక్కడ ఆగున్నాను, బ్లాంక్ అయింది. స్టూడెంట్స్ మీటింగ్ ఎందుకని నాకు
అప్పుడు నేను చెప్పిన ఆన్సర్ ఏంటంటే, చదివేది ఎవరు, అర్థం చేసుకునేది ఎవరు, రేపు రోజు గోల్ సెట్ చేసుకోవాల్సింది ఎవరు, రేపటి రోజు వాళ్ళ లైఫ్లో వాళ్ళ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాల్సింది ఎవరు, స్టూడెంట్స్.
స్టూడెంట్స్ స్టూడెంట్స్ వాళ్ళే.
మరి ఇన్ని చేయాల్సిన స్టూడెంట్స్ వాళ్ళు అసలు ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియకపోతే, అంటే ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే పిల్లలు ఏం కావాలో తల్లిదండ్రులకు తెలియదు, తల్లిదండ్రులకి ఏం కావాలో పిల్లలకి ఏం తెలియదు, వీళ్ళిద్దరికి ఏం కావాలో స్కూల్ మేనేజ్మెంట్కి తెలియదు.
చిన్నప్పుడు మాస్టరు స్కూల్లో అందరినీ లేపుతూ అడుగుతారు, నువ్వేమవుతావరా నువ్వేమవుతారా అలా అడుగుతారు కదా.
అవును అవును అవును
సో అప్పుడు పిల్లలు సరదాగా చెప్తారా లేదా వాళ్ళు సీరియస్గా తీసుకుంటారా? అంటే నా అంటే మీరేమన్నా అప్పుడు ఏం చెప్పారు స్కూల్లో?
ఓకే ఎగ్జాక్ట్లీ.
ఒకవేళ ఉమ్,
అసలు అసలు చాలా అద్భుతమైన పాయింట్ ఇది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలు తెలుసుకోవాల్సిన పాయింట్. నువ్వేమవుతారో నువ్వేమవుతారో అని చెప్పి అడుగుతారు కదా, అడిగినప్పుడు దాదాపు eighty percentage of the students clarity ఉండదండి.
ఉమ్.
వాళ్ళు కావాలంటే మీరు ఒకసారి ఆలోచించండి, నేను కావచ్చు మీరు కావచ్చు, మనందరం ఎట్టే చెప్పుంటాం.
పక్కనోడు ఏదో చెప్పాడని చెప్తుంటాడు.
ఏమని, సిక్స్త్ క్లాస్లో ఒకటి చెప్పుంటాం, సెవెంత్లో ఒకటి, ఎయిత్లో ఒకటి, టెన్త్లో ఒకటి, ఇంటర్కి వచ్చి ఒకటి, ఫైనల్గా బీటెక్ వచ్చినప్పుడు బీటెక్ పిల్లల్ని అడిగితే సార్ ముందు బ్యాక్లాగ్లు కంప్లీట్ అవ్వనండి సార్, మిగతా సార్ తర్వాత సంగతి చూసుకుందాం అంటున్నారు.
అవును <laughs> అవును <laughs> అవును, మారిపోతూ ఉంది.
అంటే ఈరోజు ఎగ్జాక్ట్లీ.
ఉమ్.
కానీ ఈరోజు మిగతా ఒక టెన్ టు ట్వంటీ పర్సెంటేజ్ పిల్లలు ఉంటారు, వాళ్ళు మాత్రం చాలా షార్ప్ ఉంటారు.
చిన్నప్పుడు ఏమనుకుంటే అదే అవుతుంది.
అవుతారో లేదో పక్కన పెడితే వాళ్ళు అవ్వాలనుకుంటారు, బట్ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తే మాత్రం అయిపోతారు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే రెండు పాయింట్స్, వాళ్ళు అనుకోవడమే కాదు ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయాలండి, అది చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
ఏడేళ్ల కుర్రాడు, ఏడేళ్ళ six years six and half year, ఆరున్నరేళ్ల పిల్లవాడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చొని బొమ్మలేస్తున్నాడు అంటే ఒక్కసారి మనం ఏం గురి మనం ఏం అర్థం చేసుకోవాలి వాళ్ళు, అరే వీడిల్లో ఈ స్కిల్ ఉంది, దీన్ని మనం తీసుకెళ్ళగలాలి.
ఉమ్, ఉమ్.
అలా కొంతమందిలో కొంచెం తొందరగా ఫాస్ట్గా బయటపడతాయి. మీ పిల్లలు ఏమి చేసినా సరే ఓకే, the పాజిటివా నెగిటివా మీరు ఐడెంటిఫై చేసి నెగిటివ్ అయితే దాన్ని పాజిటివ్లోకి ఎలా పెట్టాలో ట్రై చేయండి.
ఓకే.
ఒకవేళ నిజంగా పాజిటివ్ చేస్తే వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
యా.
ఈరోజు చాలా వరకు మిస్ అయ్యేది ఏంటంటే అప్రిసియేషన్.
ఉమ్,
ఒక మనిషి ఒక మంచి పని చేస్తే మనం అప్రిషియేట్ చేయలేకపోతున్నాం అండి.
ఉమ్.
అలా మీ పిల్లలకని మీరు అప్రిషియేట్ చేస్తే ఖచ్చితంగా రేపటి రోజు మీ పేరు నిలబెట్టేలా విధంగా మీ పిల్లలు తయారవుతారు.
ఓకే.